నా పేరు హయ్యాత్ బాషా. ఈ ఫీల్డ్కి వచ్చి 32 ఏళ్ళు అయ్యాయి. అప్పుడు నుంచి ఇప్పటి వరకు చాలా 99% తక్కువైపోయింది. ఇప్పుడు రెడీమేడ్ పూర్తి పని తగ్గింది.
పని తగ్గిందా? ఎందుకు?
పని తగ్గింది అంటే ఇది వ్యాట్స్ అవి ఇవి అని వస్తున్నాను కదా సార్, అది జిఎస్టీ అవి ఇవి అంటున్నాడు.
జిఎస్టీ.
ఈ బట్ట తీసుకుంటే ఇప్పుడు కొత్త రూల్స్ తీస్తున్నాడంట. అమ్మో బట్ట తీసుకుంటే 45 రోజుల్లో క్లోజ్ చేయాలి బిల్, లేకపోతే దానికి ట్యాక్స్ అది ఏది ఏది జిఎస్టీ అవి అని చెప్తున్నారు. దాంట్లో బట్ట తెచ్చే వాళ్ళు కూడా లేదు. ఇది మేము చేసేది జాబ్ వర్క్. నా దగ్గర చూస్తే 8 మంది పని చేస్తారు. వాళ్ళకి నేను చూడగల, వాళ్ళ ఇంటిది బాధ్యత అంతా చూసుకోవాలి. చూసుకుంటేనే వాళ్ళు నా దగ్గర పని చేస్తారు, లేకపోతే నా దగ్గర చేయరు. ఇప్పుడు చూడండి, సాకుల వాళ్ళకి ఇస్తున్నారు, సంవత్సరం వస్తే సాకులకి ఇస్తారు, మంగళూరుకి ఇస్తున్నారు, ఆర్డర్ షాప్కి ఇస్తున్నారు. ఈ రెడీమేడ్ వర్కర్స్కి ఎందుకు ఆదుకోవడం లేదు? యా గవర్నమెంట్ రాని సంవత్సరంకి ఒక 5,000 10,000 సాయం చేస్తే వాళ్ళు కూడా మీకు ఇది చేసుకొని మీకే ఇది చేసుకొని ఉంటారు. ఇప్పుడు యా గవర్నమెంట్ రాని ఒక 10,000 సాయం సంవత్సరంకి ఒక 10,000 సాయం చేస్తే వాళ్ళు కూడా పేదవాళ్ళు, ఏం సౌకర్యాలు లేవు, ఏమి పెద్ద పెద్ద బిల్డింగ్ లేవు, బాడిగీల్లో ఉండాలా, మిషన్లు బాడిగ వాళ్ళు ఇస్తే కూలీ చేసుకోవాలి. దినం కూలీ కూడా మాకు గోడ పనికి పోతే 300-400 రూపాయలు ఇస్తారు, దీనికి 200 రూపాయలు కూడా గిట్టలేదు మాకు. అట్లా అయింది ఈ పరిస్థితి. ఇప్పుడు ఎవరైనా రాని, యా ప్రభుత్వంలో రాని, యా ప్రభుత్వం రాని వస్తే ఆ ప్రభుత్వం వస్తే మాకు ఒక సంవత్సరంకి ఒక 10,000 సాయం చేస్తే మాకు కూడా బాధ్యత ఉంటుంది. లేకపోతే మాకు జీవితం ఇదే ఇట్లా అయిపోతుంది లాస్ట్కి. మా కరెంటు బిల్ అంటారా, కరెంటు బిల్ అతి విపరీతంగా ఎక్కించారు. మునుపు అయితే మాకు కరెంట్ బిల్లు ఇన్ని మిషన్లు నడిపిస్తుంటే 300-400 రూపాయలు వచ్చేది. ఇప్పుడు లేదు, వేలు వేలు వస్తుండాయి. ఒకసారి కరెంట్ బిల్ వస్తే 10,000 వస్తుంది, ఒకసారి 8,000 వస్తుంది. ఎట్లా చూడ అట్లా ఇష్టం సార్ రీడింగ్ కొట్టిపోతారు. ఏమన్నా అడిగితే మీరు కొట్టిందే మేము ఇక్కడ రాస్తున్నాం అంతే అంట. దాంతో ఇది ఒకటి ప్రాబ్లం ఉంది కరెంట్ ఇది.
అంటే ఏమడుగుతున్నారు ఇప్పుడు రాజకీయ నాయకుల్ని మీరు ఏమడుగుతారు ఎమ్మెల్యే?
రాజకీయ నాయకుల దగ్గర అడిగేది ఏది, కరెంట్ బిల్ తగ్గించుకోవాలా. ఇది గార్మెంట్ లైన్లో కారిగర్ వర్కర్స్ ఉంటారు కదా, ఆ వర్కర్స్కి కొంచెం సాయం చేస్తే ఎట్లా ఒక సంవత్సరంకి ఎట్లా ఇప్పుడు సాకుల వాళ్ళకి మంగళ వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు, ఇది కూడా గార్మెంట్ లైన్ వర్కర్స్కి ఇస్తే మంచిది అని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు బాడిగ కట్టాలి, బాడిగ ఇది బాడిగ వస్తే నెలకి వస్తే 5,000 బాడిగ కట్టాలా, కరెంట్ బిల్ కట్టాలా, వారి లేబర్ చూసుకోవాలా. మాకు ఇచ్చేది పీస్కి 30 రూపాయలు, కారీగర్కి 20 రూపాయలు ఇస్తే మేము బాడీ దాంట్లో తీయాలా, దారాలు దాంట్లో తీయాలా, మా లేబర్ దాంట్లో తీయాలా, కరెంట్ బిల్ ఏమి మాకు ఏం గిట్టవు దీంట్లో. ఈ జిఎస్టీ వచ్చి మాకంతా ఎక్దమ్ ఇది అయిపోయింది. మాకు గార్మెంట్ లైన్ అంతా రాయదుర్గంలో 99% దీంట్లోనే బతికేవాళ్ళు. అట్లా దాంట్లో ఇప్పుడు యా చూడది పనికి పోతున్నారు, ఎవరు మొన్న ఎత్తుకుపోతున్నారు, ఎవరు హోటల్లో పనికి పోతున్నారు. దీంట్లో పూర్తి ఎక్దమ్ తక్కువ అయిపోయింది. దీంట్లో అకస్యం లేదు లేదంటే 99% తగ్గింది. 1% నడుస్తుండదు, యారో ఒకటి నడుస్తుంది, లేకపోతే అది కూడా ఇప్పుడు ఏం చెప్తున్నా, ఎలక్షన్ అయినాక అది కూడా బంద్ చేస్తున్నాను అంటున్నారు. ఏదో అది ప్రభుత్వం ఇది బంద్ చేస్తే అయిపో, మేము ఎత్తుకొని పోయేది ఏడన్నా ఊరి ఊర్లో ఎత్తుకొని పోయి పిల్లలకి అన్ని సాకుని ఉండాలి, ఏడ హోటల్లో గోళ్ళ పనికి అవి తిరుకొని ఉండాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.